ఈ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు రాసినటువంటి లేఖ అండి. సో దీన్ని చూసుకుంటే వారు ఇక్కడ ఏమన్నారు, రెస్పెక్టెడ్ రాష్ట్రపతి జీ అన్నారు. అంటే వైస్ ప్రెసిడెంట్ రాజీనామా చేస్తే ఆ రాజీనామా లేఖను రాష్ట్రపతి గారికి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. దాని తర్వాత ఇంకొక అంశం ఏంటి అంటే ఇక్కడ మరి ఉపరాష్ట్రపతి గారిని తొలగించాలి అంటే ఎట్లా తొలగించాలి అంటే దానికి మనకి రాజ్యసభలో యొక్క మనకి what we can say notice 14 రోజుల నోటీస్ అనేటువంటిది ఇచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి దాని తర్వాత ఇంపీచ్మెంట్ అనేటువంటి ప్రాసెస్ ద్వారా తొలగించడం జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇవి మనకి రాష్ట్రపతికి సంబంధించినటువంటి ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి అంశాలు. మరి గతంలో ఎవరైనా ఇట్లా రాజీనామా చేశారంటే చేశారు. సో 1967లో జాకిర్ హుస్సేన్ గారు రాజీనామా చేశారు. కాకపోతే ఆయన ఎలక్షన్ రీత్యా రాజీనామా చేశారు. బట్ ఇక్కడ రాజీనామా అనేటువంటిది పర్సనల్ ఇన్ఫర్మేషన్.